vantinti chitkalu. ఆడవాళ్ళు వంటింట్లో పనిచేసేటప్పుడు చిన్న చిన్న చిట్కాలు తెలుసుకోవటం వల్ల వంటింటి పనులన్నీ త్వరగా పూర్తి చేసుకోవచ్చు. అవేంటంటే, కూరలో పులుపు ఎక్కువైతే కొంచెం పంచదార కలపండి. పకోడీలు చేసేటప్పుడు ఆయిల్ పీల్చకుండా ఉండాలంటే పకోడీ పిండిలో కొంచెం బియ్యపు పిండిని కలపండి. అప్పుడు ఆయిల్ తక్కువగా పీల్చుకుంటుంది. వంటగదిలో ఈగలు ఎక్కువగా వస్తుంటే ఆ వంటగదిని ఉప్పు నీటితో శుభ్రం చేయండి. ఇడ్లీలు మెత్తగా రావాలంటే ఇడ్లీ రవ్వను ఎక్కువగా వేసి మినప్పప్పు తక్కువగా వేయాలి. అప్పుడు ఇడ్లీలు మెత్తగా వస్తాయి. సేమ్యాని ఉడికించేటప్పుడు సేమ్యా ఒకదానికి ఒకటి అతుక్కోకుండా పొడి పొడిగా ఉండాలంటే సేమ్యాలో కొంచెం నెయ్యి కలపాలి. బెండకాయ వేపుడు చేసేటప్పుడు జిగురు లేకుండా ఉండాలంటే బెండకాయ ముక్కల మీద కొంచెం నిమ్మరసం చల్లాలి. కూరలో కారం ఎక్కువైతే ఆ కూరలో కొంచెం కొబ్బరి పొడిని కలపాలి. ఇలా కలపడం వల్ల కూర మంచి రుచిగా కూడా ఉంటుంది. చపాతీలు మెత్తగా రావాలంటే గోధుమ పిండిలో 1 టీ స్పూన్ పాలు కలపండి. అప్పుడు చపాతీలు మెత్తగా వస్తాయి. కూరలో ఉప్పు ఎక్కువైతే కొంచెం నిమ్మరసం కలపాలి. అప్పుడు ఉప్పు తగ్గుతుంది. కత్తిపీటకు పదును తక్కువైతే ఆ కత్తిపీటకు ఉప్పును రాయటం వల్ల కత్తిపీట చాలా పదునుగా మారుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video.
Shiva cycle మట్రో బనిచ్చా చెప్పమ్మా. అమ్మా, శివ సైకిల్ మట్రో బనిచ్చా చెప్పు, చెప్పమ్మా.